ఫీ రియంబర్స్మెంట్ కూడా గత పది సంవత్సరాలలో ఈ ప్రభుత్వం రాకముందు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు బీసీ బిడ్డల కోసం ఫీ రీయింబర్స్మెంట్ చేయడం జరిగింది అధ్యక్ష. దీంతో పదిహేను లక్షల మంది విద్యార్థులకు లబ్ధి జరిగింది అధ్యక్ష. నేతన్నలకు ఇప్పటివరకు డిస్కషన్ అయింది అధ్యక్ష, పన్నెండు వందల కోట్ల రూపాయలను మేము పది సంవత్సరాల్లో ఇచ్చుకోగలిగినాం. అట్లనే యాదవులకు ఐదు వేల కోట్లు, గౌడన్నలకు అరవై ఏడు వేల మందికి అధ్యక్ష మనము పెన్షన్ రూపంలో రెండు వేల పదహారు రూపాయలు పెన్షన్ రూపంలో ఇచ్చుకోవడం జరిగింది అధ్యక్ష. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నాం అంటే అధ్యక్ష, విదేశీ విద్యకు అధ్యక్ష, అట్లానే బీసీ విద్యార్థుల విదేశీ విద్యకు కూడా రెండు వేల రెండు వేల రెండు వందల ముప్పై మూడు మంది పిల్లలు వెళ్ళడానికి నాలుగు వందల యాభై కోట్ల రూపాయలని మేము ఖర్చు పెట్టుకోవడం జరిగింది అధ్యక్ష. అంటే యావరేజ్గా మీరు చూసినట్టయితే కేసీఆర్ గారి హయాంలో ప్రతి సంవత్సరం ఇరవై ఏడు బీసీ గురుకులాలను మేము ఏర్పాటు చేసినాం అధ్యక్ష. వీరు అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అయింది, ఇంకా కొత్తగా ఏమన్నా గురుకులాలు ఏర్పాటు చేస్తారా అనేటటువంటి ప్రశ్నకు లేదు అని సమాధానం రావడం, అట్లానే ఏర్పాటు చేసేటటువంటి ఆలోచన కానీ